4:36, 37 వచనాలు. కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను. ఇతనికి అపోస్తలుడు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబాను పేరు పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడుండి దాన్ని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను. షార్ట్ పెన్స్ షార్ట్. 11వ అధ్యాయంలో 23వ వచనం నుండి చదువుదాం. 11:23. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసంతో నిండుకొనిన సత్పురుషుడు. బహుజనులు ప్రభు పక్షమున చేరి. అంతటా అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతని కనుగొని అంత్యోకయకు తోడుకొని వచ్చెను. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంత్యోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ప్రియులారా, ఈ యొక్క 3 దినాల పరిచర్యలో అల్పనైన నాకు కూడా ప్రభు ఇటువంటి ధన్యతను అనుగ్రహించారు. వాస్తవానికి 1990 నుండి 2000 వరకు నాన్న బేస్తవారిపేటలో ప్రభువును సేవిస్తున్న దినాల్లో ఎక్కువసార్లు దోర్నాలకు వారు వచ్చేవారు. అప్పుడు మనోహరణకు వివాహం కాలేదు. ఆ తర్వాత నేను కూడా సండే స్కూల్ పరిచర్య కొరకు ఎక్కువగా దోర్నాల వచ్చేవాడిని. ఇక్కడికి వచ్చినప్పుడు అంటే ఒకరోజు అని నేను వస్తాను, 3-4 రోజులు ఉండి వెళ్తాను. ఎందుకంటే బస్ స్టాండ్ దాకా తీసుకొస్తారు అన్న, వెళ్తావా ఆలోచన చేసుకో, ఉంటావా ఆలోచన చేసుకో అనేవాడు. నాకు గుండె కొట్టుకుంటూ ఉండేది. సరే వద్దు పదన్నా అని అనేవాడిని. వచ్చేది చిన్న పూరిపాక ఇక్కడ ఉండేది, అందులో ఉంటాం. మళ్ళీ ఒకరోజు రాత్రి సరే వెళ్తానంటే సరే వెళ్ళు అని అన్నాడు. అని బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి నీ ఇష్టం, ఈరోజు రాత్రి మీటింగ్ ఉంది అని అంటే మళ్ళీ వచ్చా. ఆ రోజు ప్రభువును ఒక సహోదరుడు నమ్ముకున్నాడు. ఈ విషయంలో దేవునికి నువ్వు లెక్క ఏం చెప్తావు, నువ్వు వెళ్ళిపోయింటే కనుక నువ్వు అట్లా వెళ్ళకూడదు అనేవాడు. కాబట్టి ఎక్కడికైనా తొందరగా వచ్చేవాడిని కానీ దోర్నాలకు వస్తే వచ్చేవాడిని కాదు. సరిగ్గా నాన్న కూడా ఏమనేవారు కాదు. ఆ విధంగా చాలాసార్లు అన్నతో కలిసి సహవాసం చేయడం, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా కొన్ని స్థలాల్లో తిరగడానికి ప్రభు కృప అనుగ్రహించారు. ఆనాటి దినాల నుండి కూడా మేము మరలా నేను ఉద్యోగరీత్యా నెల్లూరు వెళ్ళిన తర్వాత ఆయా సమయాల్లోకి రావడం జరిగింది. ఈ దినాల్లో ఎక్కువగా కలిసి సహవాసం చేయడానికి ప్రభు కృప అనుగ్రహిస్తూ సంఘాన్ని ఆయన విడిచిపెట్టక, అయితే ముందు నుంచి అన్నకున్న జీలు ఒకటే, ప్రభు కొరకు సాక్షిగా జీవిస్తూ వారు వచ్చారు.
సత్యం కొరకు నిలబడ్డారు. వారు ఎప్పుడు కూడా భోజనాల కొరకు, తిండి కొరకు, లేకపోతే సొమ్ము కొరకు ఆశించిన వారు కాదు. వారిలో చూసింది అది. ఇక్కడికి వస్తే ఎప్పుడు భోజనం చేస్తామో తెలియదు, అంటే అంత మనసు పెద్దగా ఉండదు ఆ భోజనాల పట్ల. అంటే అట్లా ప్రభు పని పట్ల ఎక్కువగా ఆశ కలిగి ఉన్నాడు. ఆ విషయంలో నేను శైలేజ్ని చూసినప్పుడు నేను చాలా సంతోషించాను. ప్రారంభంలో వచ్చినప్పుడు వాక్యం పట్ల ఉన్న తృష్ణ, ఆ తపన, సత్యం కొరకు నిలవాలి అని. ఇలాంటి వాళ్ళు అసెంబ్లీస్లో చాలా తక్కువగా కనబడతారు. ఎందుకంటే కాంప్రమైజింగ్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు, కలిసిపోయేవాళ్ళు, ప్రతి వాళ్ళతో కలిసిపోయేవాళ్ళు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుందాం, ఎటు పడితే అటు కొట్టుకుపోవద్దు, అందరితో కలిసిపోనక్కర్లా. ఎందుకంటే ప్రభు మనకు ఫలితం ఇస్తాడు. కనుక ప్రభు కొరకు జీవిద్దాం. అపోస్తుల కార్యంలో ఒక 3 విషయాలు నేను జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ప్రారంభ దినాల్లో ఆది సంఘాల్లో బర్నబా ఏ విధంగా ప్రభు కొరకు సాక్షిగా జీవించాడో, బర్నబా లాంటి వ్యక్తులు సంఘానికి ఎంతైనా అవసరమై ఉన్నారు. ఉదయం మనము ఆలోచన చేశాం, హత్తుకున్నవాడని, ప్రభు పక్షమున ఉండి అనేకులను ప్రభు పక్షమున చేర్చిన వాడని, హెచ్చరించిన వాడని, ఆదరించిన వాడని. హెచ్చరించుట, ఆదరించుట స్థానిక సంఘములో ఇది గొప్ప పరిచర్య. కనుక ప్రభు అందరికీ వేదిక మీద నిలబడి వాక్యం ప్రకటించే వరం లేకపోవచ్చు, కానీ హెచ్చరించుట అనేది చాలా ముఖ్యమైనది. ఆదరించుట ఒక పర్సనల్ ఎవాంజలిజం, వ్యక్తిగతమైనటువంటి పరిచర్యలో బర్నబా ఒక బలమైనటువంటి సాధనంగా ప్రభు ఉపయోగించాడు. ఆ విధంగా పనిచేశాడు. ఒక 3 విషయాలు. ఒకటి, సాక్ష్యము కలిగిన బర్నబా, సాక్ష్యము కలిగిన బర్నబా, బర్నబా యొక్క సాక్ష్యం. రెండవది, సమర్పణ కలిగిన బర్నబా, బర్నబా యొక్క సమర్పణ. మూడవది, సత్పురుషుడైన బర్నబా. ఈ 3 విషయాలు. బర్నబా యొక్క సత్పురుషుడు అని, సాక్ష్యము కలిగిన వాడని, సమర్పణ కలిగిన వాడు. స్థానిక సంఘాల్లో దేవుని యొక్క వాక్యం ప్రకటించడం, పాటలు పాడడం, పరిచర్య జరిగించడం అవి సెకండరీ. ప్రాముఖ్యమైనది ఏంటంటే సాక్ష్యం. బర్నబాకు యెరూషలేము సంఘములో ఏమున్నది అనంటే సాక్ష్యము ఉన్నది. దానికి ఉదాహరణ ఒక్క విషయం, 9వ అధ్యాయంలో సౌలు యెరూషలేము సంఘానికి వచ్చి కలుసుకోవడానికి ప్రయత్నం చేశాడు, యత్నం చేశాడు. 9వ అధ్యాయం 26వ వచనం, అతడు యెరూషలేములోనికి వచ్చి శిష్యులతో కలుసుకొనుటకు యత్నము చేశాను కానీ అతడు శిష్యుడని నమ్మక అందరూ అతనికి భయపడి.
ఇప్పుడు అతడు ఎవరు చేర్చుకోలేదు సౌలును. అతడు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుండగా 27వ వచనం, అయితే బర్నబా అతన్ని దగ్గర తీసి. చూడండి, ఒక వ్యక్తిని అప్రోచ్ అవట్లో, ఒక వ్యక్తిని కలవడంలో దేవుడు ఎంత గొప్పగా బర్నబాను ఉపయోగించాడో మనం చూస్తున్నాం. ఒక డిసప్పాయింట్ అయి వెళ్ళిపోతున్నాడు, కృంగిపోయి వెళ్ళిపోతున్నాడు సౌలు. అట వెళ్ళిపోతూ ఉండగా అయితే బర్నబా అతన్ని దగ్గర తీసి అపోస్తుల యొద్దకు తోడుకొని వచ్చాడు. అపోస్తులు ఏం చేశారు? వద్దన్నారు, చేర్చుకోలేదు, నమ్మలేదు. కానీ బర్నబా ఏం చేస్తున్నాడు? వెంటనే అప్పుడే ఎవరి దగ్గర తీసుకొస్తున్నారు? అపోస్తుల దగ్గర తీసుకొస్తున్నాడు. అపోస్తుల దగ్గరికి తీసుకొచ్చి ఏం చెప్తున్నాడంటే 27వ వచనంలో, అతడు త్రోవలో ప్రభువును చూచిననియు, ప్రభు అతనితో మాట్లాడెననియు, అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించిననియు వారికి వివరముగా తెలియపరిచాడు. అప్పుడు యెరూషలేము సంఘానికి ఆ సంబంధం కలిగి, సహవాసం కలిగి వచ్చుచు పోవచ్చు ఉన్నాడు. ఇలా చెప్పాడు అంటే బర్నబా అపోస్తులకు తెలియపరిచాడంటే అపోస్తుల ఎదుట బర్నబాకి ఏమన్నది? సాక్ష్యం. ఒక విశ్వాస జీవితంలో ఒక వ్యక్తిని సంఘానికి పరిచయం చేయాలన్నా, ఒక వ్యక్తి విషయమై మనం కితాబ్ ఇవ్వాలన్నా, అతని యొక్క సాక్ష్యం బలమైందని చెప్పాలన్నా, చేర్చుకోమని మనం చెప్పాలన్నా మనకేముండాలి? సంఘంలో సాక్ష్యం ఉండాలి. బ్రదర్, ఆ కుటుంబాన్ని చేర్చుకోండి అంటే అసలు ముందులే మనకు సాక్ష్యం లేదనుకోండి. ఎవరైనా దెబ్బతిని బయట అటు ఇటు తిరిగి వాళ్ళు వచ్చారనుకో, వాళ్ళ వల్ల మిగతా వాళ్ళకి చాలా కీడు కలిగిందనుకో, అప్పుడే నేను జైలు నుండి వచ్చి అయ్యా ఆ కుటుంబాన్ని చేర్చుకో, అసలు ముందులే నువ్వు జైలు నుండి వచ్చావు, ఇంకా ఆ కుటుంబాన్ని చేర్చుకుంటే ఇంకెట్టుంటుంది? నా సాక్ష్యమే సరిగా లేదు, ఇంకా నేను వేరే వాళ్ళకి సాక్ష్యం ఇవ్వడమా? కాబట్టి నాకు స్థానిక సంఘములో ఏముండాలి? సాక్ష్యం ఉండాలి. సోదరుడు సోదరు, ఒక విషయం గుర్తుపెట్టుకుందాం. బర్నబా తన యొక్క జీవితంలో మొట్టమొదటిగా ఏమి కాపాడుకున్నాడంటే, తాను వాక్యం చెప్పడం, పరిచర్య జరిగించడం, దేవుని యొక్క పని కొరకై పంపించబడ్డం కాదు, స్థానిక సంఘములో తన యొక్క సాక్ష్యాన్ని తాను ఏం చేశాడు? కాపాడుకున్నాడు. గొప్ప పని చేసిన వాడు కాదు, ఒక సాక్షిగా జీవించాడు ప్రభు కొరకు. గనుక తాను ఏ చెప్పినా కూడా ఒకవేళ ఆ సందర్భంలో వారు అనుభవజ్ఞులైన పేతురు కానీ, యోహాను కానీ, యాకోబు కానీ వారు అనుభవజ్ఞులైన ఈ యొక్క బర్నబా తర్వాత వచ్చిన బర్నబా మాటకు విలువిస్తున్నారంటే బర్నబాకు స్థానిక సంఘములో ఉన్నటువంటి సాక్ష్యం.
యవనస్తుల విషయంలో కూడా ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. పౌలు తిమోతి అంటూ, యవనమును బట్టి నిన్ను ఎవరు తృణీకరించకుండా ఉండాలంటే మొట్టమొదట మాటలో అని అన్నాడు. వయసు చిన్నదైనా మన మాటలు జాగ్రత్తగా ఉంటే మనకేమున్నది? గౌరవం ఉన్నది, గౌరవం ఉన్నది. తిమోతి, తిమోతి, నువ్వు మాటలో నువ్వు విచ్చలవిడితనంగా నువ్వు మాట్లాడితే, ఎలా పడితే అలా మాట్లాడితే నీవు తృణీకారానికి ఏమవుతావు? గురవుతావు, తృణీకరిస్తారు, నీకంత విలువ ఎవరు. యవనస్తులు చిన్న వయసు అయినా సంఘములో ఉన్న సాక్ష్యము కలిగి ఉంటే మనం చెప్పిన మాట సంఘములో ఉన్న సేవకులు పెద్దలు వింటారు. ఒకవేళ యవనస్తురాలుగా ఉన్నావు, నీ ఆత్మీయ భక్తి జీవితాన్ని బట్టి, నీ ప్రార్థనా జీవితాన్ని బట్టి, నీ యొక్క సాక్ష్యాన్ని బట్టి నువ్వు చెప్పిన మాట స్థానిక సంఘములో ఉన్నవారు విలువిస్తారు. ఒకవేళ సాక్ష్యం లేకుండా వయసులో పెద్దవాడైనా వాక్యం చెప్పినా ఆ వ్యక్తికి ఏముండదు? విలువ ఉండదు. కాబట్టి ప్రాముఖ్యమైంది సాక్ష్యము కలిగినటువంటి వాడు బర్నబా. సాక్ష్యము కలిగిన వాడు గనుక బర్నబాను ఇప్పుడు వారు ఏం చేస్తున్నారంటే అంత్యోకయకు పంపిస్తున్నాడు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, అంతవరకు సంఘంలో ఉన్నాడు కానీ ఏనాడు కూడా అయ్యా నేను ఇంతకాలం మందిరంలో ఉన్నా, సమర్పణ కలిగి నాకున్న భూమి అంతా కూడా తీసేసి దాన్ని సొమ్ము తీసుకొచ్చి మీ దగ్గర పెట్టాను, నాకు ఏనాడు కూడా వాక్యం చెప్పడానికి అవకాశము ఇవ్వాలా అని అడిగిన వాడు కాదు. అవకాశం వచ్చేంత వరకు బర్నబా ఏం చేశాడు? సంఘంలో ఉన్నాడు. యవనస్తులారా, ఒక విషయం గుర్తుపెట్టుకుందాం, అవకాశం వచ్చేంత వరకు సంఘంలో ఉన్నామంతే. అవకాశం వచ్చిన తర్వాత బర్నబా ఆ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగము చేసుకున్నాడు. బేస్తవారిపేటలో ఉన్నప్పుడు జార్జ్ అంకులు, నాన్న మైకులు కట్టమనేవాళ్ళు, పరిచర్య చేయమనేవాళ్ళు. కానీ ఆ డిగ్రీ చదువుతూ అది అయిపోయిన తర్వాత కూడా కొంత పని చేస్తున్నా కూడా ఏనాడు కూడా అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు. కానీ మేము ఎప్పుడు కూడా అసహనానికి గురి కాలేదు. ఎందుకు ఎప్పుడు చూసినా వీళ్ళే పెడుతున్నారు, వీళ్ళే చెప్తున్నారు, మాకు ఇవ్వట్లేదని. కానీ అలాగే మౌనంగా ఉన్నాం, నేర్చుకున్నాం, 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 నేర్చుకున్నాం. తర్వాత గుంటూరులో ఉన్నప్పుడు కూడా డిగ్రీ చదువుతున్నప్పుడు అంతే. ఎంఏ ప్రసాదరావు అంకుల్ గారు చాలా కాలం తర్వాత ఒక పొన్నికలు వెళ్ళడానికి, ఇతర గ్రామాలకు వెళ్ళడానికి అవకాశం ఇచ్చాడు. అంతవరకు సంఘంలో ఉన్నాం కానీ ఏనాడు ఈ నేటి దినాల్లో పాట ఇవ్వకపోతే అలుగుతారు, ప్రసంగం ఇవ్వకపోతే అలుగుపోతారు, నడిపింపడం ఇవ్వకపోతే అలుగుతారు, ఇంకేదైనా సరే పరిచర్య ఇవ్వకపోతే అలిగిపోతారు. ఎందుకు? ఎక్కడైతే అవకాశం ఉన్నా అక్కడికి వెళ్తున్నారు, చేర్చుకునే వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు.
ఈ సంఘంలో నీవు విస్మరించి ఇక్కడి నుంచి వెళ్ళిపోయావంటే, ఇక్కడ విలువ లేకుండా వెళ్ళావంటే నీకు ఇంక విలువ ఎక్కడ కూడా విలువ ఉండదు. ఒక విషయం గుర్తుపెట్టుకుందాం, ఎప్పుడైనా సరే ఇక్కడే ఉండాలి తప్ప మరొక స్థలానికి వెళ్ళడానికి మనం ఇష్టపడకూడదు. ఎందుకనంటే మన యొక్క సాక్ష్యం స్థిరమైందిగా ఉండాలంటే, అదే యెరూషలేము సంఘంలోనే ఉన్నాడు, అవకాశం వచ్చేంత వరకు ఆగాడు. ఒక రోజున వీళ్ళంతా కలిసి అపోస్తులు ఏం చేశారంటే, అంత్యోకయలో అవసరత ఉంది, కొంతమంది చెదిరిపోయారు, అక్కడ పని జరగాలి అని ఎవరిని పంపించాలి అని అడిగితే, ఈ 12 మంది శిష్యుల్లో ఎవరి పేరు వచ్చింది? ఈ 12 మంది పేర్లు రాలేదు, కానీ ఎవరి పేరు వచ్చిందంటే బర్నబా. ఇప్పుడు ఎవరిని పంపిద్దాం మనం? ఒక బ్రదర్ ఉండి బర్నబాను పంపిద్దామంటే మిగతా వాళ్ళు ఏమన్నారు? వద్దనలా. వాళ్ళు కూడా ఏకీభవించి సమ్మతించి అందరూ బర్నబాను ఏం చేస్తున్నారు? పంపిస్తున్నారు. ఇప్పుడు బర్నబాను పిలిచి, బర్నబా నువ్వు అంత్యోకయకు వెళ్ళాలి అన్నప్పుడు వెళ్తానన్నాడా, నేను పోనన్నాడా? మరొక విషయం, యవనస్తులారా, అవకాశం వచ్చేంతవరకు ఆగండి. ఒకవేళ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని ఏం చేయాలి? సద్వినియోగం చేసుకో. కొంతమంది చూడండి, అయ్యా విజ్ఞాపనలో తలంపులు ఇప్పుడు కాదు బ్రదర్ అంటారు. అయ్యా ఆరాధనలు ఏమైనా ప్రభు నడిపిస్తే ఇప్పుడు కాదంటారు. సువార్త ప్రకటించ ఇప్పుడు కాదని అంటారు. మీరు ఎప్పుడైనా చేయండి, పరిచర్య చేయండి అంటే ఇప్పుడు కాదంటారు. కంజర కొట్టండి అంటే ఇప్పుడు కాదంటారు. భోంచేయండి అంటే ఇప్పుడే అంటారు. అంటే తిండికి మాత్రం మనం ముందుంటాం, పరిచర్య అన్న పని అంటే రానే రాం. కొన్నిసార్లు చెప్పి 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 చాలేదు. కొంతమంది ఉన్నారు 30 సంవత్సరాలైనా అట్టే ఉన్నారు, 40 సంవత్సరాలైనా అట్టే ఉన్నారు, 50 సంవత్సరాలైనా ఇప్పుడు కాదంటారు. ఇంకెప్పుడు ఎన్ని సంవత్సరాలైనా అట్టే ఉన్నారు. ఇంతకుముందు నేను చెప్పాను, ఒక అమ్మాయి నీళ్ళల్లో పడి కొట్టుకుపోతుంటే రక్షించండి రక్షించండి అన్నారు. ఏ ఒక్కరూ రక్షించలే, ఒక యవనస్తుడు రక్షించాడు. ఒడ్డుకు తీసుకొస్తే ఆ తల్లిదండ్రులు వచ్చి, బాబు అబ్బాయి నువ్వే కానీ లేకపోతే మా అమ్మాయి చచ్చిపోయేది, నువ్వు చేసిన సహాయానికి నిండా వందనాలంటే, అతను అన్నాడు, నన్ను ముందు నీళ్ళలోకి నెట్టినోడు ఎవడో చెప్పండి అన్నాడు. అంటే తనంతట తాను పడలా, ఎవడో నెడితే కొంతమంది నెట్టాలి, పాట పాడమని నెట్టాలి, వాక్యం చెప్పమని నెట్టాలి, పరిచర్య చేయమని నెట్టాలి, సువార్తగా నెట్టాలి, విజ్ఞాపనలు నెట్టాలి, స్తుతులు చెల్లించమని నెట్టాలి. ఒక వెహికల్ని ఎప్పుడు నెడతాం? దాని సెల్ఫ్ ఆగిపోయినప్పుడు నెడితే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిద్ది, మళ్ళీ అక్కడి నుంచి నెట్టాలి. కొంతమందిని జీవితాంతం నెట్టాలి. అవకాశాలు వస్తే సద్వినియోగం చేసుకోరే. అవకాశం రాగానే బర్నబా ఏం చేశాడు? ఖచ్చితంగా దాన్ని న్యాయం చేకూర్చాడు. వద్దనలా, రిజెక్ట్ చేయలా. బర్నబా యొక్క సాక్ష్యం ఎంత విలువైందో చూడండి. అయితే సాక్ష్యము కలిగిన వాడు బర్నబాలో ఉన్న మరొక లక్షణం ఏంటంటే, ఆయన ప్రాముఖ్యమైంది, అతడు భూమి కలిగిన వాడయుండి దాన్ని అమ్మి దాన్ని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టాడు. వాస్తవానికి ఆనాటి దినాల్లో ఆది సంఘాల్లో సొమ్ము అనేది ఎక్కడ ఉంచుతూ వచ్చారంటే పాదముల యొద్ద పెట్టారు. 4వ అధ్యాయం 34వ వచనం, 4:34, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టుచు వచ్చిరి. 37వ వచనంలో ఏమన్నాడు? దాని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను. 5:2, భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద. సొమ్ము అనేది ఎక్కడుండాలి అంటే తక్కువగా సొమ్ముకు ప్రాధాన్యత ఉంది, కానీ సంఘాలలో, ఆది సంఘాల్లో సొమ్ముకు ఎక్కువ ప్రాధాన్యత లేదు. అది పాదముల యొద్ద ఉంచుతూ వచ్చారు. ఈ దినాల్లో సంఘంలో ఎక్కువగా కానీ సొమ్ము ఉంటే అది పెద్ద సంఘం, అది బలమైన సంఘం అని అంటారు. కొన్నిసార్లు అంటారు డబ్బులు లేకపోతే మాది పేద సంఘం అండి అన్నారు. పేద సంఘాలు, ధనిక సంఘాలు బైబిల్ ఎక్కడ లేవు. సంఘం సంఘమే. కాబట్టి సంఘం సంఘమే, కానీ డబ్బులుంటే ఎక్కువగా ధనికమైన సంఘం అని, డబ్బులు లేకపోతే పేద సంఘం అని. అందుకన్నాడు ఆ సొమ్ముకు ప్రారంభ దినాల్లో వారిచ్చిన విలువ ఎటువంటిదంటే పాదముల యొద్ద పెట్టారు. అది పెద్ద లెక్క చేసిన వారు కాదు. అయితే భూమి గలవాడయుండి, ఆ మాట గమనించండి, భూమి ఎంతుందని కాదు, ఎంత దేవుని పనికి ఉపయోగం. నాకు ఇంత ఆస్తి ఉందని కాదు, నాకున్న ఆస్తి ఎంత దేవుని పనిలో వినియోగించబడదు. నాకు వాహనం ఉందని కాదు, నా వాహనం ఎంత ప్రభు పనికి ఉపయోగిస్తుంది. ఒక సమర్పణ కలిగినటువంటి వాడు సమయము కానీ, సొత్తు కానీ, సామర్థ్యత కానీ దేవుని పని కొరకై ఖర్చు పెట్టినవాడు, వ్యయపరిచిన వాడు ఎవరు? బర్నబా. బర్నబా దేవుని యొక్క పని కొరకు ఇంత ఎక్కువ మొత్తముగా దేవుని పని కొరకు ఇచ్చాడు. అలా ఇచ్చి ఆ ప్రభువును ఘనపరుస్తున్నాడు. సోదరుడా సోదరి, విశ్వాస జీవితంలో సంఘ పరిచర్య విస్తరించాలి, సాగాలి అంటే ఎవరుండాలంటే సంఘ పరిచర్యలో సమర్పణ కలిగిన వారు అవసరం. ఒట్టి మాటలు చెప్పేవాళ్ళు కాదు, సమర్పణ కలిగిన వారు. విచారకరం ఏంటంటే సొంత వాటి కొరకు ఎక్కువగా ఖర్చు పెడతాం, కానీ దేవుని పని కొరకు మాత్రం తక్కువ ఖర్చు పెడతాం. నానున్నాడు, బాలేసన్నకు బాగా తెలుసు, వాళ్ళు కళ్ళారా వాళ్ళు చూశారు. నాన్న చెప్పేది ఒకటే మాట, బాబు నువ్వు సేవను వెంబడించు, సొమ్మును వెనకొచ్చేది అని చెప్పేవాడు. ఏ నాడు కూడా నువ్వు బ్యాంకులో ఎక్కువగా బ్యాలెన్స్ పెట్టొద్దు, ఒకవేళ నిలవ పెట్టావా ప్రభు దగ్గర నిలవబెట్టాడు. సొమ్ము ఆశ లేకుండా నేను నాన్న దగ్గర చూసింది అదే. 6 మంది పిల్లలు, అమ్మ నాన్న పూర్మామిళ్ళు ఉన్నప్పుడు కూడా అంతే, వచ్చినది తక్కువ చందా, దాంతోనే కుటుంబం అంతా గడవాలి. ఏ నాడు కూడా ఇది లేదు అది లేదు అని అడిగేవాడు కాదు.
జార్జ్ అంకుల్ అంటారు, మీటింగ్లు అంటే మొట్టమొదటిసారిగా ఇచ్చేది ఎవరంటే దేవయ్యన్న ఇస్తాడు, సేవకుడే ముందు తీసుకొచ్చి ఇస్తారు అని అంటారు. చాలాసార్లు సమర్పణ కలిగి ఇచ్చేవారు సంఘాలకు అవసరమై ఉన్నారు. మాటలు చెప్పేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సమర్పణ, ఆ తెంపు, ఆ త్యాగం, ఆ సమర్పణ నీకు నాకుందా? చాలాసార్లు చూడండి, పిల్లల ఫీజుల కోసం ఎన్ని వేలు ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నా. మాకు తెలిసిన ఒక బ్రదర్ ఉన్నాడు, ఇద్దరు పిల్లల లాంగ్ టర్మ్ కోసం 18 లక్షలు ఖర్చు పెట్టాడు. 18 లక్షలు. హౌస్ ఓపెనింగ్ పెట్టుకొని వచ్చిన సేవకులకు 50-50 రూపాయలు ఇచ్చి పంపించాడు. నేను చాలా బాధపడ్డా. నేను అన్నాను చాలా ఎక్కువ ఇస్తున్నాం, ఎందుకు ఇంత ఇవ్వడం, ఇది కూడా కష్టమే కదా అని. వ్యక్తిగతమైన విషయాలకు, హాస్పిటల్కు ఎక్కువ ఎక్కువ ఖర్చు పెడతాం. మన వాటికి ఎక్కువ ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. మన బట్టలకు, మిగతా వాటికి, మన వాటికి ఎక్కువ ఖర్చు పెడతాం. ఖర్చు పెట్టకూడదు నేను అంటలేదు, అవసరతను బట్టి మనం ఖర్చు పెట్టవచ్చు. కానీ అదే సమయంలో దేవుని పని కొరకై ఎక్కువగా ఖర్చు పెట్టాలి. దేవుని సేవ కొరకై అలాగా ఖర్చు పెట్టి ఇచ్చే దాతృత్వము, ఆ వ్యయము, ఆ ధారాళత నీకు నాకు ఉండాలి. చాలామంది చూడండి, దేవుని యొక్క పనికి వారు దేనికి రారు, దేవుని యొక్క పనికి ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టలేరు. ఓటీ జేమ్స్ అంకుల్ని చూడండి, వాళ్ళు వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చినప్పుడు అంకుల్ దగ్గర విన్నది నేను ఒకటే. వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చినప్పుడు నేను సేవ కొరకు, నేను వాలంటీర్ రిటైర్మెంట్ సేవకుడుగా రావడానికి కోసం నేను ఇవ్వట్లేదు, కానీ సేవ చేయడానికి వస్తున్నాను, కానీ నా సొంత డబ్బులతోనే సేవ. కొంతమంది రిటైర్డ్ అయ్యి వస్తున్నారంటే వారు ప్రభుత్వ సొమ్ముకు ప్రభు సొమ్ముకు అలవాటు పడ్డారు. 60 సంవత్సరాలు అయిన తర్వాత ప్రభుత్వ సొమ్ము తిని ఇప్పుడు మన ప్రభు సొమ్ము తినడానికి, ఇది రిటైర్డ్ అయినాక మేము సేవకు వస్తున్నామని. ఇదా ఓటీ జేమ్స్ అంకుల్ అలా ఏనాడు చేయలే. వాళ్ళు నా సొంత డబ్బులతో నేను సేవిస్తాను అని వచ్చారు. ఎక్కడ కూడా సొమ్ము తీసుకునేవాడు కాదు. కొన్నిసార్లు కొంతమంది మనం ఆశించి దేవుని యొక్క పని కోసం వచ్చిన వారు ఉన్నారు. దాతృత్వం కలిగి, ధారాళత కలిగి దేవుని యొక్క పని కొరకై వినియోగించటం ఏనాడైనా ఎప్పుడైనా మనం చేయగలుగుతున్నామా? ఒక వచనాన్ని మనం చదువుదాం. నేను ఒక 5 నిమిషాల్లో నేను ముగిస్తాను. దినవృత్తాంతములు 2వ గ్రంథం, మనకందరికీ బాగా వీతమే. ఒక వచనాన్ని, 31వ అధ్యాయం 10వ వచనం, 31:10. యెహోవా మందిరములోనికి జనులు కానుకలు తెచ్చుట మొదలుపెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది. యెహోవా తన జనులను ఆశీర్వదించినందున ఇంత గొప్ప రాశి మిగిలినది. కొంతమందికి ఇద్దరు ఉద్యోగం చేస్తారు, చేతికి నోటికి అందదు, ఇంకా అప్పులు ఉంటాయి.
కానీ ఇక్కడ ఏమన్నా తెలుసా? సమృద్ధిగా భోజనం చేసినా చాలా మిగులుతున్నది. యెహోవా తన జనులను ఏం చేశాడు? ఆశీర్వాదం. ఇచ్చుటను బట్టి ఏమున్నది? ఆశీర్వాదం. నిన్న థామ్సన్ అన్న కూడా అదే విషయాన్ని జ్ఞాపకం చేశాడు. ఇచ్చుటలో ఉన్న ఆశీర్వాదం. మరి కొంతమంది ఉన్నారు, మీ ఇంటికి వస్తే ఏం పెడతాం, మా ఇంటికి వస్తే ఏం తెస్తాం అని అంటారు. కొంతమంది అసలు తీనే తీరు. నాకు తెలిసిన ఒక బ్రదర్ ఉన్నాడు, ఎక్కడికి వచ్చినా బ్రదర్ ఇవ్వకండి అంటాడు. అయ్యో మీరు ఇచ్చారా అంటాడు. ఇచ్చేంతవరకు మేము ఎందుకు ఆగుతాం? ఎప్పుడు చూసినా ఇవ్వకండి అంటాడు. ఒట్టి చెయ్యే బయటకు వస్తుంది కానీ చేయం లేదు. అది సమర్పణ. 1.5 లక్షలు జీతం. చాలాసార్లు చూడండి, కొంతమంది చేతులు రానే రావు. కొంతమందికి సంతాసంతో వస్తే గుండె కొట్టుకుంటూ ఉంటుంది. ఎన్నిసార్లు ఎన్నిసార్లు దేవుని యొక్క పని కొరకై నానబెట్టి నానబెట్టి నానబెట్టి. అందుకే అన్నిటి దగ్గర ఖర్చు పెడతాం, కానీ ఒక దేవుని యొక్క పని కొరకు వచ్చే సమయానికి మనం ఇవ్వలేము. కేరళైట్స్ గురించి ఒక మంచి విషయం ఉంది. కేరళ వాళ్ళు ఏం చేస్తారంటే రెండు విషయాలు. ఒకటి వారి ఫ్యామిలీస్ నుంచి ఎవరైనా ఒకరి సేవకు వెళ్ళాలి, లేదంటే ఎవరు పోకపోతే వాళ్ళ సొమ్మైనా సేవకు పోవాలి. వాళ్ళైనా సేవకు వెళ్ళాలి, వాళ్ళ సొమ్మైనా సేవకు. ఇది ఎంత మంచి ఉద్దేశం చూడండి. మన సొమ్ము కొన్నిసార్లు బర్త్డేలు ఫంక్షన్లు ఉన్నాయి, కానీ వాటి కొరకు వేలు ఖర్చు పెడతాం, కానీ దేవుని యొక్క పని కొరకు ఇవ్వలేము. సోదరుడు సోదరి, నీవైనా నేనైనా ప్రభు పని కొరకై నీవు నేను ఖర్చు పెట్టాలి. బర్నబా ఎటువంటి వాడంటే ఊరికే హెచ్చరించి ఆదరించి పోతూ ఉండేవాడు కాదు. బ్రదర్ ఏం పర్లేదు, ఆదరణ బాగా ధైర్యంగా ఉండండి, మీరు నిబ్బరంగా ఉండండి, ఆకలి అవుతుందా ఏం పర్లేదు ప్రభు వైపు చూడండి అని అన్నవాడు కాదు. ఏం చేస్తున్నాడు? ముందు క్రియలు ఉన్నాయి, చూపిస్తున్నాడు. సంఘాల్లో అటువంటి సమర్పణ కలిగిన వారు ఉండాలి. అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి నేటి దినాల్లో అసెంబ్లీస్లో చాలామంది ఈ నేటి దినం ముందుకు సాగుతున్నారు. ఏబిఎస్ ఉంది, ప్రభుదాస్ అంకుల్ వారి ద్వారా అది ప్రారంభించబడింది. వారు ఉన్నాయన్నీ కూడా ఖర్చు పెట్టేవారు, ఉన్నాయన్నీ కూడా ఖర్చు పెట్టేవారు దేవుని యొక్క పని కొరకై. అయితే అన్నీ అని కాదు, కొంతైనా దేవుని మన పని కొరకై నీవు నేను ఖర్చు పెట్ట ఇవ్వవలసిన భాగమే మనం ఇవ్వలేకపోతున్నాం, ఇవ్వవలసినటువంటి భాగమే ఇవ్వలేకపోతున్నాం. అయితే ఎక్కడ ఇవ్వాల్సింది అక్కడ ఇవ్వకపోతే ఖచ్చితంగా దేవుడు వడ్డీతో సహా ఏం చేస్తాడు? వసూలు చేస్తాడు. అలా అయితే సమర్పణ కలిగినటువంటి వాడు. మూడో చెప్పాడు, సత్పురుషుడు అని అన్నాడు. సత్పురుషుడు అంటే మంచి పురుషుడు. ఒక రెండు వచనాలు ఊరికే జ్ఞాపకం చేస్తాను. ఆ సామెతల గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనం. సత్పురుషునికి
యెహోవా కటాక్షము చూపును,
ఆ సత్పురుషునికి ఎవరు చూపిస్తారన్నారు? సత్పురుషునికి దేవుని యొక్క కటాక్షము ఉన్నది. బర్నబా విషయమై ఒక మాట ఒక దగ్గర చదివాను. బర్నబాట సత్పురుషుడు అనే దానికి ఒక మీనింగ్ ఇస్తే ఏమన్నారంటే, ఇతరుల మంచి విషయాలే తప్ప చెడు విషయాలు మాట్లాడేవాడు కాదంట. ఇతరుల మంచి విషయాలే మాట్లాడేవాడు. అంటే విమర్శాత్మకమైన ధోరణి అనేది బర్నబాలో లేదు. ఒక మంచి విషయాలు మాట్లాడేవాడు. సామెతల గ్రంథం 14:14, 14:14, సామెతల గ్రంథం 14:14 రెండో వరుసలో అన్నాడు, మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చు. ఈ మాట నన్ను చాలాసార్లు బలపరిచింది. మంచివాని స్వభావము వానికే, నా మంచితనమట నాకు సంతోషాన్ని ఇస్తుంది, నా భార్యకు తర్వాత నేను ఒక మంచిగా ఆలోచన చేయడం. బర్నబా ఎటువంటి వాడంటే, పౌలు వచ్చాడా మంచిగా ఆలోచన చేస్తున్నాడు, జాన్ మార్క్ వచ్చాడా మంచిగా ఆలోచన చేస్తున్నాడు, ఎక్కడికైనా వెళ్ళాడా ఒక మంచి స్వభావం, ఒక సత్పురుషుడిగా ఉన్నాడు, విశ్వాసముతో ఆత్మతో నింపబడిన వాడు, ఒక మంచి మాట్లాడేవాడు, మంచిని ప్రదర్శించేవాడు, మంచిని చూపించినవాడు, ఎవరిని కూడా విమర్శించేవాడు కాదు. కొన్నిసార్లు సంఘాల్లో ఓరక విమర్శిస్తూ ఉంటాం, కానీ కొన్నిసార్లు మంచి మాట్లాడలేకపోతున్నాం. నాకు తెలిసిన ఒక అంకుల్ ఉన్నాడు. ఆ అంకుల్ ఎవరితో మాట్లాడినా మంచిగా మాట్లాడతాను. నేను అన్నాను, అంకుల్ చెడ్డోడిని కూడా మంచోడు అంటున్నావు ఏంది అంకుల్ అంటే, అయ్యా చెడ్డోడిని చెడ్డోడు అంటే వాడు ఇంకా చెడ్డోడు అవుతాడు, అందువల్ల మంచోడు అంటే చాలు వాడు కుదురుగా ఉంటాడు. ఆయన ఎప్పుడు చూసినా మంచిగానే మాట్లాడతాడు. అంకుల్ దగ్గర ఉన్న అంత పాజిటివే. అందువల్ల నువ్వు రావట్లేదు అని అండవు, అయ్యా నువ్వు ఇంకా కొద్ది ముందుకు వస్తే మంచిది అని పాజిటివ్గా మాట్లాడతాడు. ఒక సత్పురుషుడు అంటే మంచి స్వభావం కలిగిన వాడు. యేసుక్రీస్తు ప్రభు వారు సత్పురుషుడు అక్కడే. యిర్మీయా గ్రంథములో అన్నాడు, యెహోవా మంచి వాడు, యెహోవా ఉత్తముడు, మరియా ఉత్తమమైన దానిని ఏర్పడు, ఆమె యొద్ద నుండి అది తీసివేయబడదు. ఉత్తమమైన వాడెవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మంచివాడు అక్కడే. నీ కొరకు నా కొరకు కలువరిశిలువలో ప్రాణం పెట్టాడు, చనిపోయి తిరిగి లేచాడు. సోదరుడా సోదరి, మంచిగా జీవిద్దాం, మంచి మాట్లాడదాం, మంచిని ప్రదర్శిద్దాం, మంచి కొరకై మనం సాక్షి, ఒక సత్పురుషుడిగా మనం జీవిద్దాం. ఒక చెడ్డవాడు అన్న పేరు నీకు నాకు అక్కర్లేదు. స్థానిక సంఘాల్లో చెడ్డవారుగా మనము అటువంటి పేరు సంపాదించుకొని ప్రభు ఎదుట ఏ మేలు ఏ మెప్పు మనము పొందలేము. ఒక మంచివారుగా జీవిద్దాం. ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకుందాం. బర్నబా యొక్క సాక్ష్యం, సమర్పణ, సత్పురుషుడు. ప్రార్థన చేద్దాం. ప్రియ ప్రభువా, మీరు అందించిన మాటలు బట్టి స్తోత్రములు. తిరిగా మాట్లాడవలసిన మీ దాసులను బలపరచమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.